హృదయాన్ని ఇచ్చేసావనుకో దేవునికి, అసలు కొంతకాలానికి నీ ప్రవర్తన వల్ల అనేక మంది నిన్ను చూసి మారిపోతారు, దేవుణ్ణి అంగీకరిస్తారు. నిజమమ్మా, వాక్యాన్ని నమ్మండి. కాబట్టి హృదయాన్ని మనం దేవునికి ఇద్దాం. నిజ దేవునితో నిజాయితీగా ఉందాం, నిష్కల్మషంగా నిష్కపటంగా ఉన్నది ఉన్నట్లుగా. అంటే ఆయనకి తెలియదనా మనం ఎట్లా ఉంటున్నామని? నువ్వు ఎలాగున్నావు, నీ హృదయం ఏ విధంగా ఉందో, నీ అంతరాత్మ అంతరింద్రియాలు ఎలాగున్నాయో సమస్తం ఆయనకి తెలుసు. ఇంకా ఆయన దగ్గర మనం ఏమీ ప్లే చేయలేము అనమాట. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఆయనకి కనబ పొద్దున్న నిన్న నేను చదువుతున్నాను బైబిల్ని, ఆయనకి కనబడకుండా ఎవడైనా దాక్కోగలడా అని ఉంది, భయమేసింది. కాబట్టి మనం జాగ్రత్త, మనం ఏం చేసినా ఆయన చూస్తూ ఉన్నాడు. దేవా నాకు తోడుగా ఉండు, నాకు తోడుగా ఉండు, నాకు తోడుగా ఉండు అని ప్రార్థన చేస్తాం. కానీ టీవీ చూస్తాం, పిచ్చి పిచ్చి అన్నీ చూస్తూ ఉంటాం. మరి అప్పుడు దేవుడు తోడుగా ఉంటాడా? దేవుడికి అవన్నీ చూపిస్తున్నావా నువ్వు? అయ్యో, that is very great.